Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత జీవిత చరిత్ర పారాయణ భాగం పది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారితో మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారితో చెక్కా కేశవులు గారు తమ మనసులో కోరికను సందేహిస్తూనే బయటపెట్టారు. ఆ కోరిక వినగానే శ్రీ స్వామివారు పక్కున నవ్వారు. తనకు అమ్మవారి దర్శనం చేయించమని శ్రీ స్వామివారిని కేశవులు గారు కోరారు. శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అది అంత సులభంగా అరచేతిలో చూపేది కాదు, గొప్ప గొప్ప సాధకులకే సాధ్యం కాదు. అలాంటి కోరికలు కోరకూడదని కేశవుల గారికి నచ్చజెప్పబోయారు. కానీ కేశవుల గారు మాత్రం తల్లి వద్ద పసిబిడ్డ మారాం చేసినట్లు అదే పట్టు మీద ఉండిపోయారు. అప్పుడు శ్రీ స్వామివారు ఎలా అన్నారు, సరే నాయన, ఇలారా, నాకెదురుగా పద్మాసనం వేసుకుని స్థిర చిత్తముతో కళ్ళు మూసుకొని కూర్చో, ఎటువంటి పరిస్థితుల్లోనూ కళ్ళు తెరవకు, జాగ్రత్త సుమా అని హెచ్చరించి కేశవుల గారిని తన ఎదురుగా కూర్చోబెట్టుకున్నారు స్వామివారు. కేశవుల గారు కళ్ళు మూసుకున్నారు. శ్రీ స్వామివారు కూడా పద్మాసనం వేసుకొని కళ్ళు మూసుకొని సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. కొద్ది సమయం గడిచేసరికి కేశవుల గారికి తన శరీరమంతా కంపించిపోతున్నట్లు, ఏదో వెలుగు తన శరీరమంతా కమ్ముకుంటున్నట్లు, తాను గాల్లో తేలిపోతున్నట్లు అనుభూతి కలగసాగింది. ఏం జరుగుతుందో వారికి అర్థమవలేదు. ఒక రకమైన భయం మనసు నిండా ఆవరించిపోయింది. ఒక రకమైన భయం మనసు నిండా ఆవరించింది. తట్టుకోలేక కళ్ళు తెరిచారు. పార్వతీదేవి మఠము లేదు, స్వామివారు లేరు. నింగి నుండి నేల దాకా ఎర్రని కాంతి పుంజాలు మాత్రమే వ్యాపించి ఉన్నాయి. స్వామి స్వామి అంటూ వెర్రి కేకలు పెట్టారు చెన్నకేశవులు గారు. తను ఎక్కడ తను ఎక్కడున్నాడో తెలియడం లేదు, ఏదో మాయ కమ్ముకొస్తుంది. కొద్దిసేపటికి ఆ కాంతి పుంజాలు మాయమయ్యాయి. శ్రీ స్వామివారు పద్మాసనంలో నిశ్చలముగా కూర్చొని నవ్వుతూ ఉన్నారు. ఏం కేశవులు గారు, అమ్మ దర్శనమైందా అని అడిగారు స్వామివారు. కేశవులు గారు ఇంకా ఆ భ్రమ నుంచి బయటపడలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టి కంపిస్తుంది. అప్పుడు ఇలా అన్నారు, లేదు స్వామి, ఆ వెలుగు భరించలేకపోయాను అని అన్నారు.
చూసావా నాయనా, కొద్దిపాటి చిత్కళనే భరించలేకపోయావే, ఇక సంపూర్ణ దర్శనం అయితే తట్టుకొని ఈ భూమి మీద ఉండగలవా? మహామహాయోగులు ఎంతో సాధన చేసి తపస్సు చేసి ఒక స్థాయికి చేరిన తరువాతే ఆ వెలుగును భరించగలరు. ఆ నమ్మకం వారికి కలిగిన తర్వాతే వారు భగవంతుడు సాక్షాత్కార సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేస్తారు. దైవ దర్శనం, యోగం, బ్రహ్మ విద్య అనేవి సులభ సాధ్యాలు కావు. అవి సులభంగా లభించేవైతే, ధనముతోనో కానుకలతోనో పొందేవి అయితే ఈ పాటికి ఈ భూమి మీద ఎంతోమంది ధనవంతులు దేవీ దేవతల సాక్షాత్కారం పొంది వారిని కూడా తమ ఇనప్పెట్టెలో దాచి ఉంచేవారు. దేనికైనా ఒక స్థాయి ఉంటుంది. గృహస్థు కర్తవ్యం గృహస్థు చెయ్యాలి, సన్యాసి కర్మ సన్యాసి చెయ్యాలి. ఎవరికి నిర్దేశించిన మార్గంలో వారు ప్రయాణం చెయ్యాలి, ఆ మార్గాన్ని అనుసరించాలి. నాలాంటి వారికి ఈ యోగ సాధన అనువైనది. మేము ప్రలోభాలకి లొంగకూడదు. నా సౌకర్యాల కోసం నీవు తపించకు అని స్వామివారు చెక్కా కేశవుల గారితో చెప్పారు. కేశవుల గారికి ఆ క్షణమే శ్రీ స్వామివారు చేసిన బోధ బాగా హత్తుకుంది. ఆనాటి నుంచి శ్రీ స్వామివారికి శిష్యుడిగా మారిపోయారు. తన కర్తవ్యం ఏమిటో తన కర్తవ్యం ఏమిటో చెప్పమని స్వామివారిని పదే పదే కోరారు చెక్కా కేశవులు గారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడు గర్భాలయాన్ని బాగు చేయించు, భక్తులకి ఇబ్బందిగా ఉంది, పది మందికి సేవ చేసినట్లుగా ఉంటుంది అని స్వామివారు చెక్కా కేశవులు గారిని ఆజ్ఞాపించారు. తక్షణమే ఆ పని చేయిస్తానని, కాకుంటే ఒక్కసారి తన కోరికను మన్నించి తన గృహాన్ని పావనం చేయమని ప్రాధేయపడ్డారు కేశవులు గారు. శ్రీ స్వామివారు సరే అని ఒప్పుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి విజయవాడలోని కేశవుల గారింటికి శ్రీ స్వామివారు వెళ్ళారు. అక్కడ కొంతకాలం ఉన్నారు. కేశవులు గారి తోడల్లుడు శ్రీ మెంటా మస్తాన్రావు గారి ఇంట్లో కూడా కొద్ది రోజులు ఉన్నారు శ్రీ స్వామివారు. అప్పుడు శ్రీ స్వామివారు ఎక్ కానీ శ్రీ స్వామివారు ఎక్కడ ఉన్నా తన సాధన మాత్రం ఖచ్చితంగా చేసేవారు. కేశవుల గారు మస్తాన్రావు గారు నాగార్జున సాగర్ సమీపంలో ఒకటిన్నర ఎకరా స్థలాన్ని శ్రీ స్వామివారికి ఆశ్రమం కోసం ఇస్తామని తెలిపారు. కానీ స్వామివారు అందుకు అంగీకరించలేదు, వద్దు అని ఖచ్చితంగా చెప్పేశారు. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడు గర్భాలయ మరమ్మతులు కేశవ ఈ గర్భాలయ మరమ్మతులు కేశవుల గారు మొదలుపెట్టారు. సరిగ్గా అప్పుడే శ్రీధర్రావు గారితో పరిచయం ఏర్పడింది. వారు ట్రస్టీ కదా, కమిటీ చైర్మన్ అతను. కేశవుల గారికి శ్రీధర్రావు గారితో శ్రీ స్వామి కేశ ఇప్పుడు ఈ కేశవుల గారికి మరెన్నో ఈ శ్రీధర్రావు గారికి ఈ కేశవుల గారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి గురించి మరెన్నో విశేషాలు చెప్పారనమాట. ఇద్దరికి శ్రీ స్వామివారి మూలంగా విడదీయరాని అనుబంధం ఏర్పడింది. అలా శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారి గురించి అన్ని వివరాలు కేశవుల గారి దగ్గర నుంచి కొంత, మిగిలిన గ్రామస్తుల దగ్గర నుంచి కొంత ఇలా సేకరించారు. అందుకే ప్రభావతి అమ్మగారు అడిగినప్పుడు అన్ని విషయాలు నేను రేపు చెబుతాను ప్రభావతి అని అన్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.